ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीकर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयात् हरिः ॐ ఓం గంగే యమునే చైవా కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్ సన్నిధిం కురు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగే జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని చేసుకుందాం దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మలను తృప్తిపరుచుకొని వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారం చేయడం పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి పాటించాలి ఒకవైపు నాటి శని పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో గురువు అర్ధాశ్రమంగా సంచారం చేయనప్పుడు ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిషా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతభిషా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది కుంభరాశి ఒక అధిపతి శని భగవానుడు చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం ఏ అక్షరాలు సో ద అక్షరాల వారందరూ కుంభరాశి జాతకులే కుంభరాశి వారికి ఏలనాటి శని మధ్యమ సంచార స్థితి జరగడం రాశిలోనే శని రెండవ స్థానంలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితి కుజదోష ప్రభావము తృతీయంలో రవిశుక్ర సంచార స్థితి అర్ధాస్తమ గురువు అష్టమ స్థానంలో కేతు అంటే ఈ యొక్క సంవత్సరంలో ఆదాయ వ్యయాలు చాలా బాగుండినను వీరి అదృష్టం మేరకు వీరి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల మేరకు వీరు చేసిన దాన ధర్మాల మేరకు వీరుకున్న సత్ప్రవర్తనకు వీళ్ళకు అదృష్టం వరించబోతుందని చెప్పి గమనించాలి అధర్మంగా ఉన్నావా అన్నీ వెళ్ళిపోతాయి అన్యాయంగా స్వీకరించావా అన్నీ కోల్పోతావు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఆధ్యాత్మికత సత్ప్రవర్తన వేసవికాలం అవడం వలన పావురాలకు కానీ పక్షులకు కానీ కాకులకు కానీ నీళ్లు పోసి ధాన్యాన్ని దానం చేయగలిగినట్లయితే ఈ గ్రహ దోషాలను తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి సున్నితమైన స్వభావం కలిగి కష్టపడి పనిచేయడము అదే కాకుండా కొత్త కొత్త సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లలో యాప్స్ కనిపెట్టడము వ్యవసాయ సోదరి సోదరుములు నల్లటి రకాల పంటలు తెలుపు రకాల రకాలమైన వస్తువులను క్రయ విక్రయాలు చేయడంలో వీరికి చాలా యోగదాయకమని చెప్పి గమనించగలగాలి కనుక వీరికి అర్ధాస్తమ గురు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు నీటితో దయచేసి చెలగాటమాడవద్దు నీటితో తయారయ్యే ఏ ఉత్పత్తులతో కూడా మీరు చెలగాటమాడద్దు ప్రధానంగా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులతో ఎంతో జాగ్రత్తగా ఉండి చూడాలి సుమా కనుక మీరు వీలైనంత వరకు మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటితో కలిపి శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మీకు ఉండబడినటువంటి ఆర్థిక సమస్యలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్రమైన దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి